హలో అండి, welcome to my channel. మన యొక్క ap రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మనకు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా మహిళలకు ఒక్కొక్కరికి 1500, అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక్కొక్కరికి 18,000 చొప్పున వేయబోతున్నారనమాట. సో అయితే ఈ 18,000 రూపాయలు అనేది మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్స్లో ఈ నాలుగు అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎప్పుడు విడుదల చేస్తారనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే కనుక మీరు డైలీ ఈ యొక్క ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క ap రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ap ప్రభుత్వం మరొక పథకాన్ని ప్రారంభించబోతున్నారనమాట. అయితే ఈ పథకం పేరు ఆడబిడ్డ నిధి పథకం అనమాట. ఈ పథకానికి సంబంధించి మహిళల ఖాతాలో 1500 వేస్తారనమాట. సో ఈ పథకానికి ఎవరు అర్హులు అని కనుక చూసుకున్నట్టయితే ఏపీలో 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క మహిళ ఈ పథకానికి సంబంధించి అర్హులుగా చెప్పబడుతుందన్నమాట ap ప్రభుత్వం. అయితే తప్పనిసరిగా మీరు ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్లో ఈ నాలుగు అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అవేంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే డ్వాక్రా మహిళలకు నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే పడతాయన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ని తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివేషన్లో ఉందా లేదా అని మీరు ఫస్ట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఆధార్తో లింక్ అయి ఉందా లేదా, సో ఎవరి బ్యాంక్ అకౌంట్ అయితే ఆధార్తో లింక్ అయి ఉంటుందో అటువంటి వాళ్ళకు డబ్బులు అనేది పడతాయన్నమాట. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీ మొబైల్ నంబరు లింక్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ముఖ్యంగా ఎన్పిసిఐ అంటే ఇది వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం పెట్టిన రూల్ అనమాట. సో ఈ ఎన్పిసిఐ ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి చేసుంటారో వారికి మాత్రమే డబ్బులు పడతాయన్నమాట. సో ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక 4 బ్యాంక్ అకౌంట్స్, 4 బ్యాంకులకు సంబంధించి 4 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయనుకోండి. సో ఏదైతే ఆడబిడ్డ నిధికి సంబంధించి మనీ కోసం మీరు బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కాకపోతే తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ చేసుకోకపోతే డబ్బులు అనేవి మీకు పడవన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఏముందో మనకు ముఖ్యంగా కావాల్సింది 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు వయసు కలిగిన వారై ఉండాలి. అండ్ అలాగే ప్రతి ఒక్కరూ ఈ పథకానికి సంబంధించి అర్హులు అనమాట. సో ఈ యొక్క సంవత్సరాలు అయిన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి అలాగే ఈ పథకానికి సంబంధించి మనకు ముఖ్యంగా కావాల్సింది రేషన్ కార్డు కావాలి, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసి బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలన్నమాట. సో ఈ పథకానికి సంబంధించి అతి త్వరలోనే డబ్బులు అనేవి పడతాయన్నమాట. రీసెంట్గా తల్లికి వందనం అనే పథకాన్ని స్టార్ట్ చేశారు. ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి కూడా డబ్బులు అనేవి విడుదల చేయబోతున్నారండి.
సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా తప్పనిసరిగా రెడీ చేసుకోండి. సో ఇది వచ్చేసి ఆడబిడ్డ నిధికి సంబంధించిన డీటెయిల్స్ అన్నమాట. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి అండ్ అలాగే సపోర్ట్ చేయండి guys. So thanks for watching.